సినిమా వేరు, జీవితం వేరు. ఇది చాలా మంది చెప్పే మాట. నిజ జీవితంలో నుంచే సినిమాలకు కథలు దొరుకుతాయి అనేది మరో టాక్. పాలమూరు పోలీసులకు ఓ కేసులో క్రైమ్ థ్రిల్లర్ను తలపించే కడక్ సబ్జెక్ట్ దొరికింది. సీరియల్ చోరీల పీచే క్యా హై అని కూపీ లాగితే అపీస్ క్రియేటివిటీ తళుక్కుమందిలా.
మా ఇంట్లో దొంగలు పడి మొత్తం 70-72 తులాల వరకు బంగారు ప్లస్ 50,000 క్యాష్ ఉంటే మొత్తం.
ఫస్ట్ రెక్కీ చేసి నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఇక్కడ దొంగతనం చేస్తున్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ అన్ని కలిపి ఆల్మోస్ట్ 45 ఇట్లానే దొంగతనం కేసు ఉన్నది. Is a professional and ఏంటంటే ఆయన కొంచెం క్రిమినల్ సైకాలజీ ఏ విధంగా ఉంటుంది అంటే.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇటీవలే జరిగిన సీరియల్ చోరీలు ఇటు జనాలకు అటు పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. మక్తల్, నారాయణపేటలో వరుస దొంగతనాలు హడలెత్తించాయి. అలాగని హౌస్ బ్రేకింగ్ కాదు, ఇంట్లో అందరూ ఉండగానే ఖేల్ కథమనిపించారు కేటుగాళ్లు. కాకపోతే చోరీ జరిగింది అంతా గాఢ నిద్రలో ఉన్న టైంలో.
మేము పడుకున్న తర్వాత 2:47 ప్రాంతంలో మా ఇంట్లో దొంగలు పడి మొత్తం ఉన్న బంగారు ఒక అందాజ 70-72 తులాల వరకు బంగారు ప్లస్ 50,000 క్యాష్ ఉంటే.
అది సంగతి. బంగారం, వెండి, క్యాష్ ఇంట్లో ఉన్నదంతా ఊడ్చుకెళ్లారు దొంగలు. ఇలాంటి ఇన్సిడెంట్లు మరికొన్ని చోట్ల జరగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. స్పెషల్ టీమ్స్ ను రంగంలోకి దించారు. అంతే, మిస్టరీ వీడింది. చోరీ అయిన నగలు ఠాణాలో ఇలా జిగేల్మన్నాయి. సొత్తు దొరికింది. మరి వీటిని దొంగిలించింది ఎవరో? కూపీ లాగితే లవ్ అండ్ క్రైమ్ కాన్సెప్ట్ తో సైన్మా తెరపైకి వచ్చింది. తెరపై టైటిల్ కార్డుకు పట్టుబడిన ఈ సొత్తుకు ఓ లింక్ ఉంది. ఈ నగల్ని దొంగిలించింది ఆ అప్పలప్పే అని గుట్టు బయటపడింది దర్యాప్తులో. టూకీగా అతని బయోడేటా చెప్పారు పోలీసులు. P Appalanaidu alias PA Naidu from Sikkolu. Cinema director కావాలనేది ఆయన లక్ష్యం. సభ్య సమాజానికి సందేశమిస్తూ వీడియోల గట్రా తీశాడు కూడా.
ప్రేమను అమ్ముకోకూడదు, ఆస్వాదించాలి. ప్రేమను కొనుక్కోకూడదు, కోరుకోవాలి. నిజమైన ప్రేమను అమ్మేవారు, కొనేవారు ఇంకా ఈ భూమి మీద పుట్టలేదు, పుట్టలేరు, పుట్టబోరు. జై హింద్. మీ నాయుడు నాయుడు నాయుడు.
అప్పలనాయుడు అలియాస్ జల్సా నాయుడు డైరెక్టర్ అవుదామనుకున్నాడు, కానీ వరుస చోరీలతో పోలీసుల లిస్టులో మెయిన్ యాక్టర్ అయ్యాడు. సుమారు 90కి పైగా చోరీ కేసుల్లో ప్రధాన పాత్రధారుడయ్యాడు. ఇటీవలే నారాయణపేట జిల్లా ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేసిన ఈ దొంగను పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు.
అదన్నమాట సంగతి. స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అని ఎండ్ కార్డ్ వేసుకున్నంత ఈజీగా చోరీల్లో ఆరితేరాడు. దొంగోడే, కానీ అందరి దొంగల్లా ఇతను ఒకడు కాదు. చోరీ కళలోనూ తన క్రియేటివిటీని చాటుకున్నాడు. తాళం వేసిన ఇళ్లను ముట్టనని శపథం చేశాడో ఏమో కానీ ఇంటిల్లిపాది ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి చోరీలు చేయడం తన పద్ధతిగా ఫిక్స్ చేసుకున్నాడు. అక్కడా ఇక్కడా అని తేడా లేకుండా ఆ గట్టుకు ఈ గట్టుకు సమన్యాయం చేస్తూ సీరియల్ చోరీలతో చెలరేగాడు. దొంగ సొమ్ముతో జల్సా చేసేవాడు. ఇలా చోరీ ఖతం కాగానే అలా రాయిచోటి వెళ్లి పత్తాలాడేవాడట.
గేమ్ ఆడతారు, ప్లేయింగ్ కార్డ్స్ ఆడతారు. అక్కడ లీగల్ ఉంది కాబట్టి అక్కడ ఆడి మళ్ళీ ఎప్పుడైనా డబ్బులు తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఈ దారిలో ఉన్నప్పుడు ఫస్ట్ రెక్కీ చేసి నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఇక్కడ దొంగతనం చేస్తున్నారు. సో ఈ మంచి పని అయింది. ఇప్పుడు రీసెంట్ 6 కేసెస్ మనకి మొత్తం డిటెక్ట్ అయిన.
Not only Hyderabad, Rachakonda police commissionerate పరిధిలో ఆల్రెడీ ఇతనిపై కేసులున్నాయి. దొంగతనాల్లో హాఫ్ సెంచరీ దాటేశాడు. సెంచరీ కొట్టాలి అనేది ఇతని టార్గెట్. కానీ పాలమూరు పోలీసులు ఫోకస్ పెట్టడం అప్పి దొంగ వికెట్ పడింది. కథ కటకటాలకు చేరింది. గురువారం జరిగిన తనిఖీల్లో ఎట్టకేలకు అప్పలనాయుడు పోలీసులకు చిక్కాడు. అదుపులోకి తీసుకుని విచారించగా నారాయణపేట జిల్లాలో జరిగిన 6 చోరీలను ఒప్పుకున్నాడు. నిందితుల వద్ద నుంచి 75 తులాల బంగారం, 35 తులాల వెండి, 4 లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
ఇంతకుముందు కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ అన్ని కలిపి ఆల్మోస్ట్ 45 ఇట్లానే దొంగతన కేసు ఉన్నది. Is a professional and ఏంటంటే ఆయన కొంచెం క్రిమినల్ సైకాలజీ ఏ విధంగా ఉంటుంది అంటే, నాకు ఇది అవసరం కాకుండా నాకు ఇది చేయాల్సిందే అండ్ క్రిమినల్ సైకాలజీ బిహేవియర్ అట్లా వచ్చేసింది ఆయనకి.
నేరం నాది కాదు, జల్సాది అన్నట్టుగా ఉంది అప్పలనాయుడు తీరు. చోరీలు చేసిన సొమ్ముతో సామాజిక బాధ్యత ఇతివృత్తంగా షార్ట్ ఫిలిం తీశాడు. నీవు మామూలోడివి కాదురా అప్పి, నీలో షేడ్స్ అన్నీ ఇన్ని కావంటూ ఖాకీలే షాక్ అయ్యారు.
నారాయణపేట జిల్లాలో వరుస చోరీల మిస్టరీను ఛేదించిన పోలీసులు నిందితుడు అప్పలనాయుడును కటకటాల వెనక్కి నెట్టారు. ఇకనైనా రాత్రిళ్ళు పోలీసులు నిఘా పెంచాలని జిల్లా ప్రజలు కోరుతా ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9, Narayanpet జిల్లా నుంచి.